అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పును శిరసా వహిస్తామని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. కావలిలో బుధవారం ప్రతాప్ రెడ్డి నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ, కావలి ఎమ్మెల్యేగా కూటమి తరపున పోటీ చేసిన దగ్గుమాటి కృష్ణారెడ్డి గెలవడం అభినందనీయమని వివరించారు. కావలి నియోజకవర్గంలో చేసే అభివృద్ధి పనులకు తమ మద్దతు ఎప్పుడూ ఉంటుందని, అలాగే అన్యాయాలను మాత్రం ఎదుర్కొంటామని వివరించారు. రాష్ట్రంలో కూటమి విజయం తమను ఆశ్చర్యానికి గురిచేసిందని వివరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని వివరించారు. ప్రజా తీర్పు తమను కొంచెం ఆశ్చర్యానికి గురిచేసినా దాన్ని శిరసా వహిస్తామని వివరించారు.
మే 13 జరిగిన ఎన్నికలు, ముఖ్యంగా దానికి సంబంధించి నిన్న కౌంటింగ్ కూడా జరగటం జరిగింది. రాష్ట్రమంతటా కూడా ఒక సునామీలాగా ఎలక్షన్ రిజల్ట్ కూటమికి రావడం నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించింది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఏ విధంగా మంచి చేశాడో, చేయడమే కాకుండా ప్రజలకి ఎక్కడైనా పథకాలు అందకపోయినా కూడా వాటిని మళ్ళా మనం అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందించాలని చెప్పి గడప గడప ప్రోగ్రాం పెట్టి ప్రతి ఒక్క ఇంటికి కూడా మేము రావటం జరిగింది. వారి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా సురక్ష కార్యక్రమం కావచ్చు, ఆరోగ్య సురక్ష కావచ్చు, వివిధ కార్యక్రమాల ద్వారా ప్రజలకి మరింత చేరువ కావాలని ఆ పథకాల ద్వారా వారికి కావాల్సిన పనులైతేనేమి, అదేవిధంగా వారి ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు అయితేనేమి అవన్నీ కూడా పరిష్కరించడం జరిగింది. గతంలో కోవిడ్ సమయంలో కూడా ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త, అదేవిధంగా మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి పేద ప్రజలకి ఎక్కడెక్కడ ఇబ్బంది కాకుండా కోవిడ్ బాధితుల్ని ఆదుకోవడం జరిగింది. ఇన్ని చేసినా కూడా ఈరోజు తీర్పు ఈ విధంగా రావటం ఒక విధంగా బాధాకరమైనా కూడా, కానీ ప్రజల తీర్పుని ఎప్పుడు కూడా మనం శిరసావహించాలి. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ప్రజలు ఇచ్చిన తీర్పుని తప్పకుండా స్వీకరిస్తాము. స్వీకరించాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. కాబట్టి ఈరోజు దాదాపు విజయం తెలుగుదేశం వైపు ఉన్నా కూడా ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు 74 నుంచి 75 వేల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన మా కావలి నియోజకవర్గ ప్రజలు మా వెంట ఉండటం నిజంగా చాలా సంతోషం. కాకుండా వారందరికీ కూడా అండగా ఉండాల్సిన బాధ్యత మా మీద ఉంది. తప్పకుండా అండగా ఉంటాం. ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తకి ఎప్పుడు కూడా అండగా ఉండి మా కార్యకర్తని తప్పకుండా కాపాడుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కూటమికి అధికారం రావడం జరిగింది. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో కూడా టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన సోదరుడు దగ్గుబాటి కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతోటి గెలుపొందడం కూడా అభినందిస్తున్నాను. తప్పకుండా కావలి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడాలని కూడా మేము సూచిస్తూ ఉన్నాం. కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం చేస్తున్న ఏ కార్యక్రమానికైనా తప్పకుండా మా యొక్క అండదండలు ఉంటాయి. మా అందరి ఉద్దేశం కూడా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్నదే మా యొక్క ఉద్దేశం. అదేవిధంగా నేను అధికార పార్టీ ఎమ్మెల్యేగా 2019లో మీరు గెలిపించినప్పుడు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఏవైతే కార్యక్రమాలు ప్రారంభించున్నామో అటు రామాయపట్నం పోర్టు కావచ్చు, ఫిషింగ్ హార్బర్ కావచ్చు, తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, కావలి ట్రంక్ రోడ్డు కావచ్చు, కావలి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కావచ్చు, చెరువు, అదే సంగం బైపాస్ కెనాల్ కావచ్చు, కరుగమ్మ ఫ్లైఓవర్ కావచ్చు, ఇంకా డిఎం ఛానల్, డిఆర్ ఛానల్ ఇవన్నీ కూడా కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని అసంపూర్తిగా మిగిలి ఉన్నాయి. తప్పకుండా వాటన్నిటిని కూడా ఈరోజు అధికారంలో ఉన్నారు కాబట్టి వాటన్నిటిని కూడా కంప్లీట్ చేసేదానికి తప్పకుండా అధికార పార్టీకి మేము కూడా సపోర్ట్ చేస్తాం. అదేవిధంగా ఎయిర్పోర్ట్ కూడా దగదర్తి మండలంలో మా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన విజయసాయి రెడ్డి గారు కూడా అది కంప్లీట్ చేస్తామని చెప్పున్నారు కాబట్టి ఈరోజు అధికారం తెలుగుదేశంకి వచ్చింది కాబట్టి తప్పకుండా ఆ ఎయిర్పోర్ట్ని కూడా వీలైనంత తొందరగా కంప్లీట్ చేసి కావలి నియోజకవర్గ ప్రజలకు ఇవ్వాలని కూడా మేము కూడా కోరుతున్నాం. తప్పకుండా ఏ మంచి కార్యక్రమైనా, ఏ అభివృద్ధి కార్యక్రమైనా ఈరోజు వారు అభివృద్ధి చేస్తామంటే మా యొక్క సహాయ సహకారం ఎప్పుడు కూడా సపోర్టు ఉంటుంది. తప్పకుండా చేయాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మా నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మేము తెలియజేసేది అందరూ కూడా ఎటువంటి అలజడులకి పోవద్దు. చేతనైన సాయం ప్రజలకి చేయండి. ఇదే నేను చెప్పేది. తప్పకుండా మనం ఎప్పుడైతే ప్రజలుగా ఉంటామో, ఈరోజు ఓటమి అనేది ఒక స్పోర్టివ్గా తీసుకోవాలి, నిరుత్సాహపడకూడదు. తప్పకుండా మరి ఓడిపోయామని పారిపోకూడదు. మనం ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలి, ప్రజలకి మంచి చేస్తూనే ఉండాలి. మన కార్యకర్తని నాయకుడిని కాపాడుకుంటానే ఉంటాం. తప్పకుండా మీరంతా కూడా అదేవిధంగా ఉండి మీ మీ గ్రామాల్లో మీరు చేతనైనంతవరకు ప్రజలకి మంచి చేసే విధంగా, ఎందుకంటే ఈరోజు చాలామంది సర్పంచ్ ఉన్నారు, ఎంపీటీసీ ఉన్నారు, అత్యధికంగా మన వాళ్ళు జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, అన్నీ గెలుస్తున్నా కూడా అందరూ కూడా బాగా పనిచేయండి, మంచి పేరు తెచ్చుకోండి అని నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. చెప్పేది మనమందరం కూడా కోరుకోవాల్సింది kavali నియోజకవర్గ అభివృద్ధి. kavali నియోజకవర్గాన్ని అభివృద్ధి తీసుకెళ్తామంటే దానికి మనం అందరం కూడా చేయూతనిద్దాం. అన్యాయాన్ని ఎదిరించడానికి ఎప్పుడు కూడా ముందుంటాం. kavali నియోజకవర్గం అభివృద్ధి చెందటమే ధ్యేయంగా మేమంతా కూడా పనిచేస్తాం. కాబట్టి తెలుగుదేశం ఈరోజు అభ్యర్థిగా పోటీ చేసి మంచి మెజార్టీ తెచ్చిన అభ్యర్థి కూడా తప్పకుండా నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతాడని ఆశిస్తా ఉన్నామని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ వారి కూటమికి అందరికీ కూడా నా అభినందనలు కూడా తెలియజేస్తాను. Thank you, thank you much.